జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, KP street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా సెల్ నెంబర్ 9959.
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియా.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో డ్రగ్స్ మరియు నార్కోటిక్ డ్రగ్స్ మీద విస్తృత తనిఖీలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు డీజీపీ చేపట్టిన డ్రగ్స్ మరియు నార్కోటిక్ డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని బస్టాండ్లో మరియు కిరాణా షాపులో డ్రగ్స్ మరియు నార్కోటిక్ డ్రగ్ స్క్వాడ్ తోటి ఆర్ఐ జగన్ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా రిజర్వ్ పోలీసులతోటి విస్తృతంగా తనిఖీలు చేయడం జరిగిందని నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ తెలిపారు. యువత యొక్క భవిష్యత్తు నాశనం కాకుండా ముందస్తుగా తనిఖీలు చేపట్టి సాధ్యమైనంత వరకు డ్రగ్స్ని అరికట్టడానికి ప్రయత్నిస్తామని తెలిపారు. దీనిలో భాగంగా యాంటీ డ్రగ్స్ డే 26/6/2024 రోజున కూడా కలెక్టర్ తోటి కలిసి ర్యాలీ నిర్వహించి జిల్లాలో ఉన్న యువత అందరికీ డ్రగ్స్ మరియు నార్కోటిక్ డ్రగ్స్ వాడితే వచ్చే అనర్థాల గురించి వివరించడం జరిగింది. అలాగే తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండి కొడుకులను గమనిస్తూ ఉండి మంచి భవిష్యత్తును అందియాలని తెలపడం జరిగింది. డ్రగ్స్ నిర్మూలననే ధ్యేయంగా పనిచేస్తామని తెలిపారు.
జరుగు, మీరు సైడ్ జరుగు, సైడ్ జరుగు బాబాయ్. అవి మొత్తం ఆ డబ్బా డబ్బా ఇక్కడ జరుపు.
డబ్బా అదే.
ఫస్ట్ ఇది బంద్ చేసి ఆఫ్ చేయి, ఆఫ్ చేయరా.
ఆగు, ఎందుకు?
ఆఫ్ చేసి మళ్ళీ.
అక్కడ తీసుకో, అక్కడ తీసుకో, దాని దగ్గర అది.
చిన్నప్పుడు వీళ్ళ ఇంటికి పోయి
అది అవతల తీసుకో, ఆ తాడు తీ.
కూడా రెస్ట్ లేకుండా అయింది.
రోజు లెక్కనే అని చెప్పిన. నా ఫోన్ ఏమన్నా ఎప్పుడు 15 రోజులకు 40,000 అమౌంట్ ఇస్తా, ఎప్పుడంటే అప్పుడు పంపాలి, డీజిల్ నేను వస్తా అంటే నాకు అది కాదు సార్ నాకు అని చెప్పినాను. 40,000 డీజిల్ వస్తానంటే ఆడికి వచ్చినాక కింద నడపడానికి డీజిల్ అయినా వస్తారంట.
కాంప్లెక్స్ అయిపోతుంది ఇదంతా అయిపోయినాక డైరెక్ట్ ఆడికే
మనం బండి అడిగినప్పుడల్లా నెలల 15 రోజులు ఎప్పుడంటే అప్పుడు పెట్టాలంట.
గుడికి గుడికి.
గుడికి.
ఇంటంటే కాదంట, అయితే కాదు సార్ అట్లా మేము చేయమని చెప్పినాను నేను.
మనిషికి 500 ఇస్తే ఆ గుడికి, లేదంటే యాగం కాడికి.
ఒకటి ఊరికి ఇవ్వాలంటే ఒక సింగిల్ చేయాలంట బండి.
రీచెకింగ్.
మొన్న ఊరికి తీసి కింద పెట్టేస్తారు కానీ అది రోడ్డు మీద తెగితే మళ్ళీ 18,000 అవుతుంది రోడ్డు.
ఇంకా నీకు పైన డబ్బాలు పైన నీకు.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.